శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నిరంతర స్మరణ అనే దాని గురించి చెప్తాను. మా దాంట్లో దాని గురించి వివరంగా మాస్టర్ గారు చెప్పేది ఏమిటంటే, నిరంతర స్మరణ అంటే మనము నిత్యం కూడా మన హృదయం మీద దృష్టిని పోనిస్తూ నిరంతరము భగవంతుని స్మరణ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే, ఆ ప్రాణాహుతి అనేది మనకి day day night day and night కూడా మనకి ఆ హృదయం మీద పనిచేస్తూ ఉంటుందండి. మనకి ఇప్పుడు మనం ఉపవాసము అని చేస్తూ ఉంటాము. రేపు ఏకాదశి, తొలి ఏకాదశి ఉపవాసం అంటారు. ఉపవాసం అంటే సమీపంగా, భగవంతుని సమీపంగా నివసించటం అనేది. దాన్నే మాస్టర్ గారు నిరంతర స్మరణగా చెప్పబడింది. ఈ ప్రాణాహుతి అనేది నిత్యము అలా ప్రసరిస్తూ ఉండటం వల్ల మనకి నిత్యకృత్యంలో మనం అన్ని పనులు చేసుకుంటూ కూడా మనం దృష్టిని పోనిస్తూ ఉంటే త్వరగా మనము మన గమ్యాన్ని చేరుకోగలం అన్నమాట. అసలు ఏది వచ్చినా కూడా ఒక బ్యాలెన్స్ అనేది అవుతామండి, ఖచ్చితంగా అవుతాం దీంట్లో, అందుకు సందేహమే లేదు. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మళ్ళీ మాట్లాడతాను. మీ అందరికీ అసలు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియట్లేదు, నేనైతే చెప్తూ ఉన్నాను మా దాని గురించి. ఇక కానీ మాకు తెలిసి నాకు తెలిసినప్పుడు చెప్తాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ మీరు సపోర్ట్ ఇస్తే చెప్పగలుగుతాను, లేదంటే ఏం లేదండి, నేను డ్రాప్ అవుతాను. అంటే శారీస్ బిజినెస్ గురించే నేను దాని మీదనే ఫోకస్ పెడతాను. మీకు ఇవినా నచ్చినట్టయితే గిన ఎవరైనా సరే రిప్లై ఇవ్వండి. ఓకేనండి, బాయ్ అండి. Thank you for watching. Bye అండి.